Hello everyone, welcome to our channel. So మన TSPSC GROUP-4 సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ వచ్చినాయి చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. It is hereby information to the candidate who are picked for verification of certificate for the group 4 services that certificate verification process schedule to be held 20 తారీఖు నుంచి 21 తారీఖు, అంటే 2 months, almost 2 months అనేది మనకి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఒకటేమో టీజీపీఎస్సీ ఆఫీస్ నాంపల్లి హైదరాబాద్, అండ్ రెండోది వచ్చేసి Shri Potti Sriramulu Telugu university public garden Nampally. ఈ రెండు వెన్యూస్లో మనకు జరుగుతుంది. ఎప్పటి నుండి ఎప్పటికి 20 తారీఖు నుంచి 21 తారీఖు మధ్య జరుగుతుంది. మనకి ఎవరికి ఏ రోజు ఉన్నదని చెప్పేసి మనం కింద పీడిఎఫ్ పెడతా, మా టెలిగ్రామ్ ఛానల్ తీసుకోండి. సో రిజర్వ్ డే కూడా ఉంది, 24 to 27 and 31. ఈ డేట్స్లలో ఏమైనా ఆబ్సెంట్ అయితే కానీ, ఏమైనా పెండింగ్, ఏమైనా డాక్యుమెంట్స్ పెండింగ్ ఉంటే వాళ్ళు ఈ డేట్స్లో రావాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. The day wise certificate verification అనేది అవైలబుల్ ఉన్నది. So the shortlisted candidate download and bring check list, ఒక చెక్ లిస్ట్ కావాలట. అదేవిధంగా 2 copies of PDF of application, 2 copies of attestation form which are available website, ఓకేనా. అండ్ అదర్ రిలవెంట్ మనకి ఏం కావాలో మెయిన్గా ఒకటి చెక్ లిస్ట్ కావాలి, 2 కాపీస్ ఆఫ్ మన అప్లికేషన్ ప్రాసెస్ అప్లికేషన్ కావాలి, 2 కాపీస్ ఆఫ్ అటెస్టేషన్ ఫామ్స్ కావాలి. ఇవి తీసుకోవాలి ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా. ఓకే, దీనికి సంబంధించి ఇంకా candidate who are call verification how to be produce the certificate mention in the result notification in original along with a set of photo copies. A set, ఒక సెట్ ఫోటో కాపీ కావాలి. Copies duly selfly attestation at the time of verification, అంటే మనమే సిగ్నేచర్ పెట్టాలంటే ఈ ఏవైతే ఉన్నాయో, బట్ అటెస్టేషన్ ఫామ్స్ ఉన్నాయి కదా 2, వాటి మీద మాత్రం గెజిటెడ్ సిగ్నేచర్ పెట్టుకోవాలి. ఈ ఫోటో కాపీస్ మీద మన సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మన సిగ్నేచర్ మనం పెట్టుకోవాలి. ఇక్కడ ఇచ్చింది చూడండి, photostat copies duly self attestation at the time of verification of, అంటే ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడే మనం పెట్టాలి అంటున్నారు. ఇది దీనికి సంబంధించి. సో ఇట్లా ఉంటుంది డే వైజ్. 20 రోజు ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇచ్చిండు, 20 రోజు ఎవరెవరికి ఉన్నా అని చెప్పేసి. సో ఇట్లా 20, 21 మొత్తం 160 పేజెస్ ఉన్నాయి. ఎవరికి ఎప్పుడు ఉందన్నది చూసుకోండి, సరిపోతుంది.